పేద బడుగు బలహీన వర్గాల ప్రజలు అందరూ సమాజంలో సమానంగా ఉండాలన్న ఉద్దేశంతో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారని ఆత్మకూరు municipal vice chairman doctor Shravan Kumar తెలిపారు. జన్ భగీరథ కార్యక్రమంలో భాగంగా నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో ప్రజాప్రతినిధులు, నాయకులు సమతా ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆత్మకూరు మున్సిపల్ కార్యాలయం వద్ద నుండి పురపాలక బస్టాండ్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మానవహారం చేపట్టారు. పలువురు అంబేద్కర్ వాదులు అంబేద్కర్ కు సంబంధించిన గేయాలను స్మరించుకున్నారు. ఈ సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా municipal vice chairman doctor Shravan Kumar మాట్లాడుతూ ఈ నెల 19వ తేదీ రాష్ట్రం నడిబొడ్డులో విజయవాడలో 125 అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రం నడిబొడ్డులో 125 అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని జగన్మోహన్ రెడ్డి ఆవిష్కరించేందుకు చర్యలు తీసుకోవడం ఎంతో అభినందనీయమని వ్యాఖ్యానించారు. ఆత్మకూరు ఎంపీపీ వేణుగోపాల్ రెడ్డి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ సమానంగా బ్రతకాలన్న ఉద్దేశంతో రాజ్యాంగాన్ని రచించిన అంబేద్కర్ ఆశయాలను ప్రతి ఒక్కరూ సాధించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Nageswararao, MPDO Isaac Praveen, RI Khasim, నాయకులు వినయ్ కుమార్ రెడ్డి, కొండా వెంకటేశ్వర్లు, న్యాయవాది నందా ఓబులేష్, అంబేద్కర్ ఇండియా మిషన్ నాయకులు మురళి, సామాజిక కార్యకర్తలు, సచివాలయ మెప్మా సిబ్బంది, ఆశా కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈ వారం రోజుల నుంచి మనము అంబేద్కర్ గారి వారోత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. దీనికి ముఖ్య ఉద్దేశం గౌరవ ముఖ్యమంత్రి గారు దృష్టిలో ప్రతి సామాజిక వర్గం, ప్రతి ఒక్కరూ అందరూ ఒక్కటే, పేదవాళ్ళకి, వెనుకబడిన తరగతులు, ధనికులతో పాటు వాళ్ళన్నింటిలో సమానంగా ఉండాలని, వాళ్ళు ఆ విధంగా పైకొచ్చి వాళ్ళ కుటుంబాలకే జాలక వాళ్ళ కులాలకు కూడా గొప్పగా ముందుకు తీసుకొచ్చి రాష్ట్రానికి ఉపయోగపడేటట్టు ఉండాలని కోరుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమం మొదలుపెట్టారు.
గౌరవనీయులు మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 19వ తేదీన విజయవాడ స్వరాజ్య మైదానంలో 125 అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరిస్తున్నారు. దాని సందర్భంగా 10 రోజుల కార్యక్రమాలు మనం అంబేద్కర్ గురించి మొత్తం తెలియజేయాలనేటటువంటి ఉద్దేశంతో అన్ని ప్రజలందరికీ కూడా విడమర్చి చెప్పాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు ఆత్మకూరు మున్సిపాలిటీ, ఆత్మకూరు రూరల్ మండల స్థాయిలో అందరూ వచ్చేసి ఈరోజు మానవహారం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా సమతా సంకల్ప యాత్ర కూడా చేయడం జరిగింది. మామూలుగా అంబేద్కర్ గురించి చెప్పాలంటే ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అంబేద్కర్ గారు ఆ రోజు రాజ్యాంగ నిర్మాత, రాజ్యాంగాన్ని రచించినటువంటి వ్యక్తి. ప్రతి ఒక్కరూ కూడా సమానంగా ఉండాలి, సామాజిక సాధికారతే ధ్యేయంగా అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగంలో మనందరం బతుకుతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా మెలగాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ నెల 19వ తేదీన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 125 అడుగుల పెద్ద విగ్రహాన్ని విజయవాడలో ప్రతిష్ఠిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ముందుగా ప్రత్యేక జైభీములు తెలియజేస్తూ ఉన్నాను. ఆంధ్ర రాష్ట్రంలో కానీ భారతదేశంలో కానీ సామాజిక న్యాయం అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు గుర్తుంచే విధంగా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు తలపెట్టినటువంటి సామాజిక న్యాయం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అని చెప్పినటువంటి ఈ కార్యక్రమాలు చాలా గొప్పగా ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా నిర్వహిస్తున్నందుకు మా అందరికి కూడా అంబేద్కరిస్టుగా చాలా సంతోషంగా ఉంది. బిఆర్ అంబేద్కర్ గారు ఒక్కరి వారు కాదు, భారతదేశంలో పుట్టినటువంటి ప్రతి ఒక్కరి వారు అని చెప్పి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని చెప్పి మేమందరం కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఉన్నాము. బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను, ఆలోచనలని గ్రామ గ్రామానికి తీసుకెళ్లి ఆయన ఆలోచన, ఆయన ఆశయము సామాజిక న్యాయము అందాలని, ఆర్థిక సమానత్వం సాధించాలని, రాజకీయంగా ప్రతి వర్గానికి సమాన ప్రాతినిధ్యం ఉండాలని చెప్పే ఉద్దేశంతో.